మిత్రులారా, ఈ దేచపల్లి శ్రీనివాస్ ఏమంటుండంటే, ఏదైతే చిన్నపిల్లలు స్కూల్ బుక్ల మీద వెనుకకు కేసీఆర్ బొమ్మ ఉన్నది, విద్యాశాఖ మంత్రి బొమ్మ ఉన్నది, ఆ పుస్తకాలు పిల్లలకి ఇచ్చి తీసుకుర్రు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి కేసీఆర్ బొమ్మ పెట్టి ఎట్లా ఇస్తారు? దేచపల్లి శ్రీనివాసరావు సాబ్, నీకు ఒక మాట అడుగుతున్నా, మా గవర్నమెంట్ పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకొని కేసీఆర్ బొమ్మ పెట్టిన పుస్తకాలు మా సర్రబోయి ఎవడన్నా జర చెప్పు జర. కాంగ్రెస్ కార్యకర్తలు మా మీద మర్రబడతారు ఒకటి. ఇక రెండోది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, మా ముఖ్యమంత్రి ఫోటో ఉంటుంది. రేపు బీజేపీ వాళ్ళు వస్తే వాళ్ళ ముఖ్యమంత్రి ఉంటుంది, సిపిఎం సిపిఐ వస్తే వాళ్ళ ముఖ్యమంత్రి పెట్టుకుంటారు. పోనీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఇదే జూన్ దో తారీఖు పోయి స్కూల్కి వెళ్ళే ముందు అయితే మీరు కిరణ్ కుమార్ రెడ్డి బొమ్మ పెట్టిర్రా? మా కాంగ్రెస్ ఉంది. అట్లా ఉండదు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలు ఉంటాయి. విన్నావా? జర రాజకీయంగా పరిజ్ఞానం మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఇంకోటి ఏమంటున్నావు, ప్రజాధనము ఖరాబ్ చేయకుర్రి, అదే పుస్తకాలతో నడుపుర్రంటే ఎట్లా నడుపుతారు అదే పుస్తకాలతో? అది ఎంతసేపు మొత్తం బుక్ ప్రింట్ చేసేయాలి, ఇంకా కట్ట తీయాలి అంతేనే కదా. మూడు నాలుగు రోజులలో అయిపోతుంది ఆ పని. లక్షల బుక్కులు ఉన్నాయి, మూడు నాలుగు రోజులలో పిలిచి ఇచ్చేసి ఒక్క సెకండ్లో అయిపోతుంది. మన తన ఆల్రెడీ ప్రింటింగ్ ప్రెస్ ఉన్నదే ఉన్నదా, ఎంతసేపు? ఇంకోటి ఏమంటున్నావు, ప్రజాధనం ఖరాబ్ చేయకూడదు అంటున్నావు. అబ్బా, అది ఉర్దూలో సామెత ఉంది, పిల్లి అంట వంద ఎలకలు తిని అచ్చుకుపోయింది అంటారు చూడు, అట్లా చెప్తున్నాను ఇప్పుడు మా కథ. దేచపల్లి శ్రీనివాసరావు సాబ్, నీకు మాట అడుగుతున్నా, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఏడాదికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎవడు మింగిండు? అది ప్రజాధనం కాదా? కాళేశ్వరం సత్యనాశ అయిపోయింది, లక్ష కోట్ల రూపాయలు, అది ప్రజాధనం అని కనిపిస్తలేదా మీకు? పోలీసులు లంగేవారం చేసి పైసగల్లోని, ఫార్మాసిటీలోని, ఎండి బంగారపోలను, సినిమా యాక్టర్లను ఫోన్లు చేసి అంత ప్రజల దగ్గర పైసలంతా లూట్గా తిన్నారు. అది ప్రజాధనం కనిపించాలి మీకు? పిల్లలు తల్లిదండ్రులు ఫీజులు కట్టి చదివిస్తే టీఎస్పీఎస్సీ పేపర్లు లీకేజ్ అయ్యి పేపర్లు అమ్ముకున్నారు, అది ప్రజాధనం కాదా? ఇప్పుడు నీకు ప్రజాధనం యాదొస్తున్నా? అది నువ్వు అట్టే మాట్లాడుతున్నావు, ఆమె సబితా ఇంద్రారెడ్డి అట్టే మాట్లాడుతున్నాయి. ఇక ఆమె ఈ పార్టీలకైనా చాలా ఆ పార్టీలకైనా ఎల్ల పోతే అలా పాట పాడుతున్నాయి, అది ఉండని ఇది ఉండని. జర తెలియంది మాట్లాడకమ్మా. మా గవర్నమెంట్ పెట్టుకొని మా ముఖ్యమంత్రి ఫోటోలు పెడతాం, కానీ మేమెందుకు పెడతాం? మేము కేసీఆర్వి పెట్టాం. మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో ఉంటుంది.
ఏమో చిన్న పిల్లలు లెక్క మాట్లాడుతారు, ఏమో అవలాగలిగిన అనుకుంటారు ఏంది మీరు గిన? అట్లా మాట్లాడదు దేశపల్లి శ్రీనివాసరావు, జర జర చూసి మాట్లాడు జరను. నీకు రాజకీయంగా జ్ఞానం ఉందో లేదో మళ్ళీ ఆ పాటలు పాడినందుకు నీకు ఎమ్మెల్సీ ఇచ్చిండు అయ్యింది.